Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కేవలం 5 నిమిషాల్లో చేసుకునే ఎగ్ ఆమ్లెట్ కర్రీ. ఈ egg omelette curry chapati, puri, వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఎగ్ ఆమ్లెట్ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పెద్ద సైజు 3 ఉల్లిపాయలను వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకొని ఆయిల్లో కలిపేసి మూత పెట్టి సిమ్లో 1 నిమిషం పాటు మగ్గించాలి. 1 మినిట్ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా మగ్గినప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలన్నిటికీ ఉప్పు కారం కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో మరొక నిమిషం మగ్గించాలి. 1 మినిట్ తర్వాత ఉప్పు కారం చక్కగా ఆయిల్లో వేగినట్టు అవుతుందండి. ఇప్పుడు చిటికెడు గరం మసాలా వేసి కలిపేయండి. తర్వాత ఈవెన్గా ప్యాన్ మొత్తం ఉల్లిపాయ ముక్కలను ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత 4 ఎగ్స్ ఇందులోకి బ్రేక్ చేసుకోవాలి. నేను పెద్ద సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి 4 ఎగ్స్ వేస్తున్నాను. ఇలా ఎగ్స్ విడివిడిగా వచ్చేటట్టు ప్యాన్లో వేసుకున్న తర్వాత కర్రీ చుట్టూరుగా ఒక 4-5 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసి మూత పెట్టి సిమ్లో మరొక నిమిషం మగ్గించండి. 1 మినిట్ తర్వాత షార్ప్గా ఉన్న ఇలా స్పూన్తో ఎగ్స్ను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 4 పార్ట్స్గా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పార్ట్ను మరొక వైపు టర్న్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసేయండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఎగ్ లోపలి వైపుకు ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టి సిమ్లో మరొక నిమిషం మగ్గించాలి. 1 మినిట్ తర్వాత కంప్లీట్గా కర్రీ అనేది ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం అంత కొత్తిమీర తరుగును చల్లేసి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది. చపాతీ, రోటీ, పూరి కూడా ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఓసారి ఇదే మెథడ్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీని ట్రై చేయండి. ఈ కర్రీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.